ఏలూరు నియోజకవర్గ ప్రజలందరికీ జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూటమి తరపున అభినందనలు తెలియజేస్తున్నామని జిల్లా అధికార ప్రతినిధి ఏలూరు నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు తెలిపారు. ఏదైతే విధ్వంసంతో కూడినటువంటి ప్రభుత్వాన్ని కూలగొట్టి స్పష్టమైన తిరిగిలేనటువంటి మెజార్టీని ఎన్నడూ లేనటువంటి తీర్పునిచ్చిన ప్రజలందరికీ జనసేన పార్టీ నుండి పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నామని అన్నారు. ప్రజాస్వామ్యాన్ని బ్రతికించి రాజ్యాంగం ఇచ్చిన హక్కులను కాపాడే విధంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా కూటమికి భారీ విజయాన్నిచ్చి ఎవరైనా సరే అధికారంలోకి వచ్చాక విధ్వంసాన్ని సృష్టించి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి రాజ్యాంగాన్ని కాలరాస్తే ఏ విధంగా ఉంటుందో ఈ తీర్పు ద్వారా నిరూపించిన ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నామని అన్నారు. మరీ ముఖ్యంగా ఏలూరు నియోజకవర్గంలో ఎన్నడూ లేనటువంటి మెజార్టీని ఒక మంచి పరిపాలన అందించమని, ఒక బలమైన మెజార్టీనిచ్చి ఎదుటి వ్యక్తులకు డిపాజిట్లు కూడా కోల్పోయే విధంగా తీర్పునిచ్చిన ఏలూరు ప్రజానీకానికి ఉపాధ్యాయ, కార్మిక, కర్షక, వ్యాపార, వాణిజ్య పౌరులందరికీ, మహిళలకు అనేక ప్రాంతాల నుండి వచ్చి ఓటు హక్కును వినియోగించుకుని ప్రజాస్వామ్యాన్ని కాపాడిన ప్రతి ఒక్కరికి ఏలూరు జనసేన పార్టీ నుంచి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నామని అన్నారు. రాబోయే రోజుల్లో జనసేన పార్టీ ప్రజల పక్షాన, ప్రజాస్వామ్య పక్షాన, ఇప్పుడు ప్రభుత్వంలో భాగస్వామ్యమైన ప్రజల పక్షాన ప్రశ్నిస్తూ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటామని ఏలూరు ప్రజానీయానికి తెలియజేస్తున్నామని అన్నారు. మీడియా సమావేశంలో నగర అధ్యక్షులు నగిరెడ్డి కాశీనరేష్, ప్రధాన కార్యదర్శి సరిది రాజేష్, కార్యదర్శి కందుకూరి ఈశ్వరరావు, మీడియా ఇన్ఛార్జ్ జనసేన రవి, నాయకులు రెడ్డి గౌరీశంకర్, బోండా రామునాయుడు, వీరంకి పండు, వేముల బాలు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి. ఏలూరు నియోజకవర్గ ప్రజలందరికీ జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి తరఫున అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఏదైతే విధ్వంసాలతో కూడినటువంటి ప్రభుత్వాన్ని కూలగొట్టి స్పష్టమైనటువంటి తిరిగి లేనటువంటి మెజార్టీని ఎన్నడూ లేనటువంటి తీర్పునిచ్చినటువంటి ప్రజలందరికీ కూడా జనసేన పార్టీ తరపు నుంచి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రజాస్వామ్యాన్ని బతికించి భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కుల్ని కాపాడే విధంగా ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా కూటమికి ఒక మంచి ఘన విజయాన్ని ఇచ్చి, ఎవరైనా కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలపైన యుద్ధాంశాలు సృష్టించి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి రాజ్యాంగాన్ని కాల రాస్తే ఏ విధంగా ఉంటుందో అనేటువంటి ఈ తీర్పు ద్వారా మరి నిరూపించినటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాం. మరీ ముఖ్యంగా ఏలూరు నియోజకవర్గంలో ఎన్నడూ లేనటువంటి మెజారిటీని ఒక మంచి పరిపాలన అందించమని ఒక బలమైనటువంటి మెజారిటీని ఇచ్చి ఎదుట వ్యక్తులకి డిపాజిట్లు కూడా కనిపించే విధంగా లేకుండా మరి తీర్పునిచ్చినటువంటి ఏలూరు ప్రజానీకానికి ఇది ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, కర్షక, రైతాంగ, వ్యాపార, వాణిజ్య ప్రజలందరికీ, అదేవిధంగా పౌరులందరికీ, మహిళా సోదరీమణులకు, మరీ ముఖ్యంగా అనేక ప్రాంతాల నుంచి, ఇతర దేశాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి ఓటు హక్కును వినియోగించుకొని ప్రజాస్వామ్యాన్ని కాపాడినటువంటి ప్రతి ఒక్కరికి కూడా జనసేన ఏలూరు జనసేన పార్టీ నుంచి హృదయపూర్వకమైనటువంటి అభినందన తెలియజేస్తా ఉన్నాం. జనసేన పార్టీ ప్రజల పక్షాన, ప్రజా సమస్యల పక్షాన రాబోయేటువంటి రోజుల్లో ఉన్నటువంటి ప్రభుత్వంలో భాగస్వాములైన ప్రశ్నిస్తూ ప్రజల పక్షాన ప్రజాస్వామ్యాన్ని కాపాడే విధంగా నడుచుకుంటామని చెప్పేసి సందర్భంగా ప్రజానీకానికి, ఏలూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇట్లు మీ రెడ్డప్పల నాయుడు, జనసేన పార్టీ ఏలూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్.